Guntur Kaaram release date దగ్గరకు వస్తున్న కొద్దీ అప్డేట్ వస్తున్నాయి లేదో తెలియదు, కానీ షాకుల మీద షాకులు అయితే వస్తున్నాయి మహేష్ బాబు గారి ఫ్యాన్స్కి. ఈసారి ఏకంగా షాక్ రిలీజ్కే తగిలింది. ఆ షాక్ ఏంటో తెలుసుకునే ముందు ఇప్పుడు కొంచెం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లకు తెలిపోదాం. మనకు తెలిసిందే, ఈసారి సంక్రాంతికి చాలా సినిమాలు పోటీ పడబోతున్నాయి. సైంధవ్, ఈగల్, హనుమాన్ ఇలా చాలా మూవీస్ అయితే పోటీ పడుతున్నాయి. వీటి అన్నింటిలోకి పెద్ద మూవీ అంటే అది అన్డౌటెడ్లీ గుంటూరు కారమే. సో మనకి ఎవరైనా ఫస్ట్ గుంటూరు కారానికి వెళ్ళడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. కాబట్టి ఇప్పుడు మిగిలిన సినిమాలన్నీ కూడా గుంటూరు కారం టీంని అప్రోచ్ అయ్యి జనవరి 10కి కానీ 11కి కానీ మనకి గుంటూరు కారాన్ని ప్రీపోన్ చేసుకోమంటున్నారు. అలా అయితే వాళ్ళ సినిమాకి ఓపెనింగ్స్ వస్తాయని. కానీ టీం మాత్రం ఇందుకు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళ షూటింగ్ ఇంకా బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు ఇంత డేట్ చేంజ్ చేసినా సరే చాలా కలెక్షన్లు లాస్ అవ్వచ్చు. సో మనకి గుంటూరు కారం టీం అయితే చేంజ్ అయ్యే ఛాన్సే లేదంటున్నది. కానీ మహేష్ గారి ఫ్యాన్స్కి మాత్రం ఎక్కడో డౌట్ ఉంటుంది టీం మీద. మరి ఏం చేస్తారు మనది వేచి చూడాల్సి అయితే ఉంటుంది. సో మరి ఈ అప్డేట్ మీద మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.